Hi, welcome to Kidzee TV.
Hello పిల్లలు, ఈ వీడియోలో అయితే మనం ద్విత్వ అక్షరాలు ప, బ, మ ద్విత్వాక్షరం గురించి తెలుసుకుందాం. ఒక హల్లుతో అదే హల్లు చేరే పదాలను ద్విత్వాక్షరాలు అంటారు. ఇంతకు ముందు వీడియోలో కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ప ద్విత్వాక్షరాలు. గొప్ప, కొప్పు, కప్ప, చిప్ప, చెప్పు, రెప్ప, కప్పు, తెప్ప, ఒప్పు, అప్పు, నిప్పు, ముప్పు, పప్పు, తుప్పు, ఉప్పు, పప్పి, నొప్పి, తిప్పలు, తప్పడం, చప్పన, చెప్పటం, రప్పలు, కొప్పులు, తప్పెట. ఇప్పుడు బ ద్విత్వాక్షరం. బొబ్బ, గబ్బు, జబ్బు, సబ్బు, అబ్బ, టబ్బు, మబ్బు, డబ్బు, దెబ్బ, రబ్బరు, దొబ్బులు, గబ్బిలం, కొబ్బరి. ఇప్పుడు మా ద్విత్వాక్షరం. కొమ్మ, అమ్మ, దమ్ము, చెమ్మ, బొమ్మ, కమ్మ, కొమ్మ, రెమ్మ, తుమ్ము, తెమ్ము, చిమ్ము, నెమ్ము, లేము, పోము, నమ్మకం, అమ్మకం, కమ్మటి, కమ్మరి, కమ్మని, రమ్మని, అములు.
Thank you for watching video. Please subscribe, share and like the video. Bye bye.